నమస్తే అండి.
నమస్తే సార్.
ఇది చూడండి, మొన్న పేరు నాని గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మహిళల్ని చంద్రబాబు గారు అరెస్ట్ చేయరు, చాలా హుందా రాజకీయాలు చేస్తారు, మహిళల్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి అని చెప్పారు.
అవును.
వాళ్ళ పార్టీ నాయకులతోనూ వాళ్ళతోనూ మహిళల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు, హుందా రాజకీయాలు చేద్దాం అన్నారని చెప్పి నాకు తెలిసింది. చంద్రబాబు గారు చాలా హుందా రాజకీయాలు చేస్తారు, నాకు ఆయన మీద, ఆయన పాలన మీద చాలా నమ్మకం ఉంది, ఆయన చాలా గొప్పవాడు అని చెప్పి కీర్తించారు చంద్రబాబు గారిని.
అవును అవును.
ఆయన గొప్ప రాజకీయ నాయకుడు అని చెప్పి. ఇది ఒక వర్షన్ ఒక పక్కన జరుగుతుంది.
Yes sir.
So మొన్నటి వరకు రోజా అసలు ఏపీలో కనపడట్లేదు. ఎక్కడ అరెస్ట్ చేసి లోపలేస్తారో అందరినీ అరాచకాలు, దోపిడీలు చేసి, దందాలు చేసి దోచుకున్న వాళ్ళందరినీ కేసులు పెట్టి లోపలేస్తున్నారు పూర్తి ఆధారాలతో.
అవును. అవును. అవును.
కాబట్టి తను ఎన్ని దోపిడీలు చేస్తుందో తనకి తెలుసు, ఎన్ని వేల కోట్లు దోచుకుందో. కాబట్టి తన మీద ఖచ్చితంగా కేసు పెడతారు, లోపలేస్తారని మొన్నటి వరకు చెన్నైలోనే ఉంది, బయటికి రాకుండా దాక్కుంది.
అవును.
ఇప్పుడు కానీ మొన్న సడన్గా తిరుపతిలో కరెంటు ఛార్జీల మీద దీక్షలు అని చెప్పి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నోటికొచ్చినట్టు మాట్లాడింది.
అవును.
దమ్ముందా నీకు, అరెస్ట్ చేసే దమ్ముందా, రా అరెస్ట్ చేస్తావా, అరెస్ట్ చేయి, రా జైల్లో పెడతావా పెట్టు అంటే అరిచింది. చంద్రబాబు నాయుడు గారేమో మహిళల మీద సాఫ్ట్ కార్నర్గా ఉందాం, మహిళల్ని మనం ఇబ్బందులు పెట్టకూడదని చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పి పేర్ని నాని గారు అన్నారు.
అవును.
సో ఈ రెండింటిని సమీక్షిస్తే రోజారెడ్డిని కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు వదిలిపెడతారా, అరెస్ట్ చేస్తారా?
<chuckles>
రోజా అనేక రకాల దోపిడీలు అయితే చేసింది, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రభుత్వం దగ్గర ఉంది, విచారణ చేసేసి ఉన్నారు ఈ లడ్డు విషయంలో కానీ ఇంకా చాలా విషయాల్లో, రోజా చేసిన స్వామివారి టికెట్ల విషయంలో దోపిడీలు కానీ చాలా విషయాల్లో పూర్తి సమాచారం, ఆవిడ చేసిన దోపిడీ సమాచారం మొత్తం చంద్రబాబు గారి దగ్గర ఉంది.
అవును. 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 Yes sir.
రోజాను అరెస్ట్ చేస్తారా, వదిలేస్తారా, ఏం చెప్తారు
సార్, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.
చెప్పండి.
మీరు అడిగారు కదా, రామాయణంలో రాముడు దేవుడైనటువంటి రాముడు తాటకి అనే ఒక క్రూరమైన మహిళని, రాక్షసురాల్ని ఏం చేశాడు సార్?
బాణం వేసి కొట్టి చంపారంటారు.
చంపేశాడా? ఓకే. ఇంకో క్వశ్చన్ సార్, స్వయాన రాముడు తమ్ముడైనటువంటి లక్ష్మణుడు శూర్పణఖని ఏం చేశాడు?
శూర్పణఖ ఆవిడ కూడా ఒక రాక్షసే, ఆవిడ కూడా ముక్కు చెవులు కోసాడు అంటారు, రామాయణంలో ఉంది.
అవును. అంటే మహిళకి ఏది ఆర్జీవి అన్నట్లు, ఆర్జీవి అంటే ఎక్కడో ఒక చోట విన్నాను, అంటే ఈ బ్యాచ్ అంతా ఒక బ్యాచ్లేండి. ఒక మహిళని ముక్కు చెవులు కోసేసాడు అని దేవుని కూడా ఒక చెడ్డగా చిత్రీకరించే విధంగా మాట్లాడినాడు ఆర్జీవి. ఇక్కడ లక్ష్మణుడు రాక్షసురాలు అయినటువంటి ఈ యొక్క శూర్పణఖని ముక్కు చెవులు కోసేయడం తప్ప కరెక్టా? ఒకటి చెప్పండి.
ఏమండి, మహిళ అయినంత మాత్రం రాక్షస చేష్టలు చేస్తుంటే ముక్కు చెవులు కోయటం తప్పేలాగా అవుతుంది?
తప్పదు.
అది ఆర్జీవీ మాట్లాడిన తప్పుడు మాట అది.
అవును. ఇక్కడ కూడా అదే సార్.
ఓకే.
రోజా చేసిన అక్రమాలు, అవినీతి అంతకు మించిన నోరు అదుపులో లేకుండా బలిసింది అనుకునే నాలుగు కూడా బలిసి బాబు గారిని, కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని వీళ్ళని అంత అసహ్యంగా మాట్లాడింది. అది ఏం మాట్లాడింది రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, చూశారు కూడా, పబ్లిక్ డొమైన్లో ఇప్పటికే ఉన్నాయి.
అవును.
కళ్యాణ్ గారిని అయితే నువ్వు ఎవరితో అయినా పెట్టుకోమా తల్లే, కళ్యాణ్ గారితో ఏంది ఇట్లంట. నేను
ఇలాగే అది ఇలా
నాకు ఇంక నాకు కొంచెం మొమాటం సార్, నాకు ఏం చేసేది నేను.
అదే ఓకే, లేదు లేదు, మన ప్రేక్షకులకి తెలియాలి ఆవిడ చేసే అన్నీ.
సరే, అది నేనేమన్నాను అనింది రోజా, దాని అర్థం ఏందో మన ప్రేక్షకులు రోజాకి తెలియజేసే విధంగా కామెంట్ పెట్టమని నేను కోరుకుంటున్నాను.
అసలు రోజాను కూడా అడగండి దీనికి అర్థం ఏంటని.
దీనికి అర్థం ఏంటి రోజా? నేను మొహమాటంగా ఉన్నా కానీ సార్ అడిగే క్వశ్చన్కి నేను అడగాల్సి వస్తుంది, ఎందుకంటే నువ్వు కూడా మహిళవి, ఏమన్నా కొంచెం మహిళా లక్షణాలు ఉన్నాయని నేనైతే ఫీల్ అవుతూ ఉన్నా అప్పుడప్పుడు. కానీ నువ్వు చేసిన అంతా ఇంత కాదులే, దానికి అర్థం ఏందో మన ప్రేక్షకులు రోజాకి తెలియజేస్తారని. ఎందుకంటే స్వయంగా విశ్లేషణ కానీ ఆ విచక్షణ కానీ లేదు సార్ ఆమెకి. నేను చేసిన తప్ప కరెక్ట్ అనేది విచక్షణ లేదు, మన వాళ్ళు నాకు చెప్పమని నేను కోరుకుంటున్నా.
ఓకే.
అక్కడ దాకా సబ్జెక్టు. ఇక్కడ ఏంటంటే సార్, ఎప్పుడైతే పేరు నాని గారు ఇది మహిళల గురించి బాబు గారిని లింక్ చేస్తూ ఏ మాట అయితే మాట్లాడినాడో, బాబు గారు మహిళల పట్ల చాలా గౌరవంగా వ్యవహరించాడు, చాలా హుందాగా వ్యవహరించాడు. అవసరమైతే పేరు నాని బొక్కలో వేసేయండి, మీకు ఇంకా కోరికగా ఉంటే వాళ్ళ కొడుకుని కూడా బొక్కలో వేసేయండి. ఈయన లాజికల్గా ఆయన మాట తీరులో అట్లా చెప్పాడు. కానీ వాళ్ళ భార్య అయినటువంటి జయసుధను వదిలేసేయండి అని బాబు గారు అన్నారు అని. ఎక్కడో కొద్దిపాటి ఉంటుంది సార్, మహిళ అన్నాక బాబు గారికి కాదు ఎవరికైనా ఉంటుంది.
ఉంటుంది.
కానీ అది చట్టం పరిధిలో ఉన్నప్పుడు బాబు గారు కూడా ఏం చేయలేరు. ఆయన సేమ్ కావచ్చు కాక బాబు గారు కూడా ఏం చేయలేరు.
ఓకే.
అందరికీ కనిపించే విధంగా ఉండాలి కదా సార్. ఆమె చేసిన జయసుధ అని ఆమె పేరు నాని భార్య, ఆమె పేరు మీదే ఉన్నాయి ఇవన్నీ. మళ్ళీ ఏంటంటే గవర్నమెంట్కి మళ్ళీ డబ్బులు కట్టినారు కదా పౌర సరఫరాల శాఖకి, ఇవన్నీ కోటి ముప్పై లక్షలు ఏం సంతకాల ద్వారానే కట్టింది. నువ్వు తొలి తప్పు పర్లా, రెండో తప్పు గవర్నమెంట్కి నువ్వు డబ్బులు కట్టినప్పుడు అక్కడ కూడా ఏం సంతకం ఉండదు కదా, ఆటోమేటిక్గా కోపంలోకి పోవాల్సిందే, రిమాండ్లోకి పోవాల్సిందే, పోలీసుల యొక్క ప్రశ్నలు ఎదుర్కోవాల్సిందే.
అవును.
ఎప్పుడైతే ఆయన పేరు నాని మాట అన్నాడో మహిళల గురించి, ఏమో నేను చెప్పాను కదా సార్, ఎక్కడో కొద్దిపాటి రోజా మహిళ అని నాకు ఉన్నది అని, ఆమెలో కూడా ఆ భావం కలిగింది, నేను మహిళనే కదా అని. ఆమె ఇన్ని రోజులు తమిళనాడులో తలదాచుకొనింది, ఎందుకు తలదాచుకొనింది అనేది కూడా ఉన్నది కదా డెప్త్. దేవుడి దగ్గర వ్యాపారం చేసింది వెంకటేశ్వర స్వామి కాడ, టికెట్లు అమ్ముకొని రకరకాలు చేసింది.
అవును.
ఒకటి ఏంటంటే సార్, అందరూ బియ్యం లేక కడుపు కొట్టుకుంటా ఉంటే పేదోళ్ళు, ఇంకో బిఎండబ్ల్యూ కార్ల పైన మోజుపడింది.
ఓకే.
నా కొడుకు ఈ కారులో కాదు ఆ కారులో, ఏ కారులో పోతాడో వాడికే కన్ఫ్యూషను, అందుకోసం వాడు ముందు రెండు మూడు కార్లు పెట్టేస్తానని.
ఒకప్పుడు రోజాకు కూడా తినటానికి బియ్యం లేవు, బియ్యం లేవు.
బియ్యానికి లేవు, బియ్యానికి డబ్బులు లేవు. మళ్ళీ రకరకాలుగా ఎదిగింది ఆమె కష్టం అది.
బియ్య బియ్యానికి డబ్బులు లేవు స్టేజ్ నుంచి బిఎండబ్ల్యూ కారు దాకా వచ్చింది రోజా.
ఆమె హీరోయిన్ గానో లేకుంటే ఏదన్నా జబర్దస్త్ సంపాదించిన డబ్బులతో చేసుకుంటే ఒక రకం, అది వేరు.
అది వేరు.
మంత్రిగా ఉండవు నువ్వు, ఎక్కడెక్కడికో స్పెయిన్లకి ఇటలీలకి పోయి ఓపెన్ గంగం స్టైల్ ఇట్ ఇట్లా అంటూ ఉంటారు సార్. రాష్ట్ర ఖజానాలో పందికొక్కులాగా తిన్నోళ్ళలో మూడో వంతు నాలుగో వంతు, అంటే మూడో ర్యాంకులో నాలుగో ర్యాంకులో ఏమి ఉంటుంది.
అవినీతి పరంగా అనేది సపరేట్ సబ్జెక్ట్ సార్. వీళ్ళని అన్న బూతులు లోకేష్ గారిని, బాబు గారిని వయసుతో సంబంధం లేకుండా వీళ్ళన్న మాటలు రాష్ట్ర ప్రజలు కడుపు మంటతో ఉన్నారు సార్, తహతహలాడిపోతున్నారు. టీడీపీ వాళ్ళకంటే ముందు వైసీపీ వాళ్ళు ఒరే నాయన పార్టీ నుంచి దోసి పంపిండ్రా స్వామి వాళ్ళు చెప్పుకోవాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని పరిస్థితుల్లో లేడు. అదే బాబు గారు ఏదైతే మహిళల గురించి హుందాగా వ్యవహరిస్తాడో అని లీక్ ఇచ్చినాడో అప్పుడు చేసింది సార్ ఆమె ధైర్యము. నేను మహిళనే కదా అని ఒక రెండు పెగ్గులేమో వేసుకొచ్చినట్టున్నది. అయిన మాటలన్నీ అందరూ రోడ్లు పైకి రండి, అందరం జైల్లో పోదాం, అవసరమైతే నన్ను కూడా జైల్లో వేసేయండి. ఏం మళ్ళీ ఆడిపోయినది, మళ్ళీ తమిళనాడు పోయినది, మళ్ళీ ఎప్పుడో ఏమన్నా ఓట్కానో ఇంకొకటి ఒక బాటలు తెచ్చుకొని మళ్ళీ ఇంకొకసారి వస్తుంది అనమాట మళ్ళీ ఆంధ్రాకి. ఎంత దూరం సార్, తిప్పికొడితే ఒక గంట సేపు నగిరి నుంచి తమిళనాడుకి.
అవును.
ఇక్కడ ఆమె ఏం స్ట్రాటజీ సార్, మహిళల గురించి ఆయన పేరు నాని చెప్తానే అప్పుడు వచ్చింది ధైర్యం. ఇన్ని రోజులు ఆడిపోయింది, అంత తప్పు చేయకుండా ఎందుకు పోతుంది? తప్పు చేయకుండా అనేది కాదులేండి, అదంతా ఊరికే అది పిల్లలు మాట్లాడే మాటలు. ఆ తప్పు చేసింది అనేది అందరికీ తెలుసు. ఒక్కొక్కటి టోకన్ ఒక్కొక్క టోకన్ రిలీజ్ అవుతా పోతా ఉన్నది. నీకంటే పచ్చి బూతులు మాట్లాడినారు. అరటి పండ్లు బండు దగ్గర ఈ మేకలు కదా అరటి పండ్లు తొక్కలు నవ్వులుతా ఉంటాయి చూడు, ఆ మాదిరి నవ్వులే కొడాలి నాని కూడా అయిన రకరకాల మాటలన్నీ మాట్లాడినాడు. ఆయనే ఆడిపోయినాడు, కనుమరుగైపోయినాడు. ఈయన ఇంకా వల్లభనేని వంశీ అయితే పత్తానే లేదే అన్నాడు. ఇట్టాటోళ్ళు కూడా అందరూ కనుమరుగైపోయినారు సార్. వాళ్ళ కోవలోనే ఏం కూడా ఉన్నింది. ఏం కేవలం బయటకు వచ్చి ఐదు మాటలన్నీ రెచ్చగొట్టిపోవడం. ఎందుకంటే కార్యకర్తలు ఎవరైనా జైల్లో పడితే ఏది జైలు పోకుండా ఆగిపోవచ్చు, సబ్జెక్ట్ అంతా ఆడ తిరుగుతూ ఉంటారు సార్. కార్యకర్తలు రెచ్చగొట్టి ఆమె పోయింది. కార్యకర్తలు ఆమె ఓటేసే వాళ్ళు కనీసం ఒక మూడు వేల ఓట్లు పడవని నేనైతే నమ్ముతున్నా. ఆమె కాడ డబ్బులు ఉన్నాయి, ఏమన్నా గట్టిగా పోరాడితే పదివేల ఓట్లు అటు రావచ్చు ఈసారి ఎలక్షన్స్లో కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తప్పక ఆమె టికెట్ ఇస్తే జీవితంలో ఆమె గెలవలేదు. ఇంకా వాళ్ళకి ఎమ్మెల్సీ పోస్టులు అన్నీ ఎన్ని ఆడవస్తాయి లేని వాళ్ళ దగ్గర అయిన సమృద్ధిగా ఎమ్మెల్యేలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఏ ఫిక్స్డ్ పోస్టులు రావు. నీ కర్మ కాలితే అది ఆ శ్యామలా కదా ఇచ్చినట్టు పార్టీ అధికార ప్రతినిధినో
అది ఇచ్చారు ఇప్పుడు ఆల్రెడీ అధికార ప్రతినిధి శ్యామలతో పాటు రోజా
ఎవరు రోజా కూడా ఇచ్చారా సార్? గోరంట్ల మాధవ్ కూడా
శ్యామలతో సమానం అయిపోయింది రోజా పరిస్థితి ఇప్పుడు.
అది కదా ఆమెకు అనలైజ్ చేసుకోవాలా బిఎండబ్ల్యూ కార్లు.
అంటే ఇప్పుడు క్లియర్ గా చెప్పండి, క్లారిటీ ఇవ్వండి బిఎండబ్ల్యూ కారు ఒక దోపిడీ, రుషికొండ ప్యాలెస్ బిల్డింగ్ ని ఒక కాంట్రాక్టర్ కి ఇచ్చి లాభం కింద కారు తీసుకుంది ఆ తర్వాత తిరుమలలో టికెట్లు అమ్ముకొని
సార్. కారు తీసుకునేది. దేవుడు టికెట్లు అమ్ముకునింది,
మూడు వందల కోట్లు కుంభకోణం చేసింది.
బెంగళూరులో కొల్లలుగా భూములు కొని ఉన్నది, అవును.
భూములు కొని ఉన్నది. మరో పక్కన ఆడుదాం ఆంధ్రలో వంద కోట్ల రోజా ఉందని.
వంద కోట్ల
సో ఈ స్కామ్లు ఉన్నాయి అయినా కూడా మహిళ అని చెప్పి వదిలేద్దామని వదిలేస్తారా బాబు గారు? తీసుకొచ్చి బొక్కలో వేయండి అని చెప్పి బొక్కలో వేయిస్తారా
సార్? ప్రతి ఒక్కటి అంటే సూక్ష్మంగా సార్, డాక్యుమెంటేషన్ కోసం మీ చాప కింద నీరులాగా జరిగిపోతుంది. వీళ్ళు అనుకునేట్టేం కాదు.
ఓకే.
ప్రతి ఒక్కటి మనం చూసాను కదా, పేరు నా నేను ఇప్పుడే ఆయన టోకన్ అంత విన్న వస్తుంది నేను అనుకోవాలా, వచ్చేసింది. మిగిలిన వాళ్ళు సైలెంట్ అయినారంటే ఎందుకు అయినారో ఏం ఏంటంటే ఏం అరెస్ట్ కన్ఫామ్ అనేది ఒక క్లారిటీ.
ఓకే.
ఏమేమి ఆయన రాజశేఖర రెడ్డి ఉన్నారు కదా ఆ మాదిరినో, లేకుంటే కనీసం మన జగన్మోహన్ రెడ్డి గారి మాదిరినో ప్రజలు అంతో ఎంతో బలం ఉండే వ్యక్తి కాదు.
ఆడ జబర్దస్తులు చేస్తాను, ఇంకొకటి చేస్తాను, ఇంకొకటి చేస్తాను, ఉండే విలువ కూడా కోల్పోయింది. ఏదైనా వృత్తిపరంగా చేసుకోవచ్చు కాక, కానీ ఆ విలువ ఆమె నోటి దూలతో కోల్పోయింది. ఆమె టోకన్ కన్ఫామ్ అయిపోయింది. అది ఎప్పుడు అనేది నీకు నాకంటే ఆమెకు బాగా అర్థమైపోయింది. అది నెల రోజులు పడుతుందా, రెండు నెలలు పడుతుందా అనేది.
ఓకే ఓకే
ఈ లోపు నన్ను జైలుకి ఎత్తుకోమండి, జైలుకి ఎత్తుకోమండి అని ఏమైనా రెచ్చగొట్టేస్తే అబ్బా రోజా తప్పు చేయకుండా జైలుకి ఎత్తుకోమంది అనేది ఏ పది మంది అని నమ్ముతారనేది ఒక చిన్న ఆశ.
నమ్ముతారా అలాగా?
ఏంది సార్ పబ్లిక్లో ఉన్నది కదా సార్ అదంతా, ఏం చేసిన పని అంతా పబ్లిక్లో ఉన్నది.
ఎస్.
అది ఎవరైనా కేసు పెడతా ఉంటే ఇప్పుడు మన పేరు నాని నేను చూస్తున్నాము, సూటిగా మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని, పేరు నాని కన్నా తప్పు చేయకుండా ఉంటే పేరు నాని బయటకు వచ్చి మీడియా పరంగా ఒక ఫైట్ కానీ ఇచ్చింటే వైసీపీకి నెక్స్ట్ ఏడెనిమిది నెలలు ఇచ్చేవాడు కూడా ఆయన వ్యక్తిత్వమే అది.
అసలు ఫైట్ ఇచ్చేవాడు కూడా డెఫినెట్గా.
ఏది
ఆయన ఏం తప్పు చేయకపోతే ఆయన ఏం ఊరికనే కూర్చోడండి, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు.
అవునవును
వచ్చి చెప్పులు కూడా చూపిస్తాడు, రాడ్లు చూపిస్తాడు, కత్తులు చూపిస్తాడు. అంత మగోడే, మగోడు, మహా మగ గొప్ప మగోడు.
చెప్పులు చూపిస్తాడు, అన్నీ చూపిస్తాడు ఆయన. పెద్ద పెద్ద వాటికే లొంగల కర్మగాలి చిక్కిపోయినాడు, ప్రభుత్వం పట్టింది. ఇప్పుడు ఎలకలాగా అదే తేనెలో పడిన ఈగ మాదిరి కంటే వీరున్నట్టు కుర్తిలో పడిన ఎలకాల అయిపోయింది ఆయన పరిస్థితి.
కుర్తిలో పడ్డ ఎలకలాగా గింజుకుంటున్నాడు ఇప్పుడు.
సో అందరికీ అర్థమైపోతుంది ఆయన చేసిన అవినీతి కానీ, ఈ రోజా చేసిన అవినీతి కానీ. ఈ పేరు నాని కంటే రెండు ఆకులు ఎక్కువ చదివింది కదా రోజా, జైలు పోతుందని స్పష్టంగా తెలుసు. కాబట్టి ముందుగానే నన్ను అరెస్ట్ చేయండి గతంలో అనేది, మీకు ఎవరికైనా చేతనైతే నన్ను చేసేవాళ్ళు ఉండారా, నాకు కొంచెం సభ్యత ఏంటి కొన్ని ఎక్కువ నాకు, అందుకని అనలేకపోయాను. ఇటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళని శిక్షిస్తే మన ఆంధ్ర రాష్ట్రం యొక్క సంస్కృతి కావచ్చు, ఇవన్నీ మళ్ళీ ఒక బేస్మెంట్లో ఒక దారిలోకి వస్తాయండి.
ఓకే, అయితే రోజు వేస్తారంటారు రోజాని బాబు గారు ఖచ్చితంగా.
నేనైతే నమ్ముతున్నా ఇట్లాంటి వాళ్ళని అతి త్వరగా శిక్షించాలి నేనైతే కోరుకుంటున్నా. నేననే కాదు, వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారు నాకు తోడుగా ముందు.
ఓకే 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 అండి, thank you అండి.
ధన్యవాదాలండి.